హాయ్ అండి, ఈవినింగ్ మినీ వ్లాగ్తో మీ ముందుకు అయితే వచ్చేసాను. సంధ్యగుమ్మం అయితే ఊడ్చేసేస్తున్నాను. మా వారికి టీ పెట్టి ఇచ్చేసాను. పిల్లల కోసం అయితే స్వీట్ చేస్తున్నానండి. పెసరపప్పు సగ్గుబియ్యం పాయసం నేను మీతో ఆల్రెడీ షేర్ చేశాను కదా, చలువ చేస్తుంది ఈ ఎండాకాలంలో తింటే అని చెప్పి కొంచెం డిఫరెంట్గా దాన్నే కొద్దిగా మార్చి చేస్తున్నాను. నెయ్యి లో జీడిపప్పులు కిస్మిస్లు వేయించేసుకొని తర్వాత సేమియా కూడా వేసి వేయించేసి కొద్దిగా వాటర్ పోసేసి ఉడికించుకున్న పెసరపప్పు సగ్గుబియ్యంని కూడా ఇందులో వేసేసి పాలు పోసి బాగా ఉడికిచ్చేసామంటే చక్కగా పాయసం అయితే రెడీ అయిపోతుందండి. ఇలాగ పెసరపప్పు యాడ్ చేయడం వల్ల ఏంటంటే పిల్లలకి కడుపులోనూ ఆపోతుంది కాస్త, అంటే ఆకలి తగ్గింది అనే ఫీలింగ్ ఉంటుంది. అండ్ అదేవిధంగా చలవ కూడా చేస్తుంది కదా సగ్గుబియ్యము పెసరపప్పు. పిల్లలకి కొంచెం నచ్చే విధంగా సేమియా యాడ్ చేశాను, చాలా బాగుంటుందండి. పిల్లలకి ఇలాగ డిఫరెంట్గా అప్పుడప్పుడు చేసి పెడుతూ ఉంటాను. సేమియా సగ్గుబియ్యం పాయసం రెసిపీ చూడాలనుకుంటే ఇప్పుడు ఛానల్ పేరు కింద లింక్ అయితే ఇస్తున్నాను, మీకు ఇంట్రెస్ట్ ఉంటే కనుక ఒకసారి చెక్ చేయండి. మా వారైతే గుడికి బయలుదేరు.